తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి విషయాల్ని. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, దయచేసి నేను కోరుతున్నాను. మొన్న కూడా విజయనగరం అదైన తర్వాత ఒక దగ్గర వచ్చి కలవట్టుకి వాటర్ రావట్లేదని ఒక బుల్డోజర్ తెచ్చుకొచ్చి అక్కడ కొట్టారు. ఆ పేప పేదవాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఏడ్చుకున్నారు. పట్టా ఎవరు ఇచ్చారు? అశోక్ గజపతిరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చిన పట్టే కదా అది. లేకపోతే తర్వాత వచ్చిన మా వీరభద్ర గారు ఇచ్చారా పట్టా? చెప్పండి. మరి ఏ రకంగా ఇచ్చావు ఆ రోజు పట్టా ఇచ్చినప్పుడు? మీకు తెలీదా? అప్పుడు అది కాలువ ఉందని తెలియదా మీకు? అంటే మీ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటే ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళు కట్టిస్తారు, పార్టీ మారిపోతే అది కొట్టించేస్తారా? ఎక్కడ ఇది, ఎక్కడ సంస్కృతి ఇవి? ఆ ఊర్లో ధనాపేట ఆ పెద్దలు కూడా అడుగుతున్నాను, ఎవరైతే ఈ కంప్లైంట్ పెట్టారో ఆ జవాన్ మీద రాజకీయాలు పక్కన పెడితే ఏ విధంగా గత గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఏ విధంగా ఆలోచన చేసుకు చేసుకోమని ఆత్మహత్యలు చేసుకోమని కోరుతున్నాను. వద్దు ఇలాంటి తప్పిది, దయచేసి మళ్ళీ ఇలాంటివి సెకండ్ పునరావృతం కావద్దని కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ కూడా పునః పునః పునఃసమీక్షించుకోవాలి ఇలాంటి కార్యక్రమాల్ని. కొత్తగా వచ్చారు ఎస్పీ గారు కూడా కోరుతున్నాను, ఎప్పుడు ఇలాంటి జిల్లాలో ఇంత ఇవి లేదు. ఒకవేళ రెవెన్యూ వాళ్ళు మీకు ఇచ్చినా ఆ కేసు గ్రావిటీ ఏంటో చూడవలసిన బాధ్యత కూడా ఉంది. అందుకని రెవెన్యూ వాళ్ళు అడిగారు, ఎంఆర్ఓ అడిగాడు అని ఫోర్స్ ఇచ్చాము కాదు. ఏ సందర్భంలో ఇస్తున్నాం ఫోర్సు, ఎందుకు ఇస్తున్నాం ఫోర్సు, అక్కడ జరుగుతున్న లా అండ్ ఆర్డర్ ఏంటి, ఆ ఊరు తాలూకా పొజిషన్ ఏంటి, ఇంతకుముందు హిస్టరీ ఏంటి, అన్నీ చూసుకోవాలి. మన యాభై మంది వెళ్ళిపోయి ఆ జవాన్ ఇల్లు తోల్చడం అంటే ఏంటిది? చాలా తప్పు. ఏమంటే ఏమంటున్నారు? నేను అంటుంది వింటారా? నేను ఆ వాళ్ళని, అది ఒక గ్రామం, అది ఒక గ్రామం, అది పట్టణం కాదు, అది ప్రభుత్వ స్థలం. నేనేం ప్రైవేట్ స్థలం అంటలేదు అంటలేదు అర్థమైందా? అదే నోటీసులు వచ్చి ఇవి వదిలేరు కదా, ఇంకో ఐదుగురు కూడా ఇచ్చారు. మరి ఐదు ఐదుకు ఎందుకు కొట్టలేదు? ఐదు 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 ఎందుకు ఐదు నోటీసులు ఇచ్చిన అవి ఎందుకు కొట్టలేదు?
ఆర్మీ జవాన్ వచ్చి పాపం ఎక్కడి నుంచో ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని దేశం కోసం కష్టపడి వచ్చారు. అమ్మాయి ఇక్కడ ఏం చెప్పారు చేస్తారా? నేను వాళ్ళు కూడా వీళ్ళు తీసేమని నా నా తాలూకు అభిప్రాయం కాదు. వీళ్ళు నిజంగా వీళ్ళు కానీ ఈ ఆర్మీ జవాన్ కానీ ఆ కట్టడాల వాళ్ళు వచ్చి గ్రామాలకు వచ్చే ఇబ్బంది వస్తే, లేదు అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ గ్రామకంఠం అయినప్పటికీ కూడా ఒకవేళ ఉంటే దానికి దానికి వాళ్ళకి అర్హులైతే వాళ్ళకి దాని మీద పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి దాన్ని రెగ్యులేట్ చేయండి. లేదు ఊరికేమైనా ఇబ్బంది వచ్చి ప్రజా జీవితాలకు వచ్చి దైనందిన జీవితానికి ఏమైనా ఇబ్బందిగా పరిస్థితి వస్తే ఓకే ఫైన్, రోడ్డు గడ్డ నేను ఎలాంటి వాడిని ఎంకరేజ్ చేయమని అన్నాం, జరిగినప్పుడే చూసుకోవాలి. కొన్ని ఇవాళ కడుతుంటే ఆపేమంటే అర్థం ఉంది, ఇంకా ఎక్కువగా కట్టొద్దు మీరు తప్పు, దాన్ని మేము ఒప్పుకోము అని ఆపే తప్పు. ఎప్పుడో కట్టిన రెండు మూడు సంవత్సరాల కింద కట్టిన దాన్ని అది తప్పు అంటాను. పదండి పదం జిల్లా మీదకి ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎన్ని కాలువలు, ఎన్ని గోడలు, ఎన్ని లేవు. పేదవాడు పేదవా ఎప్పుడైనా ఒక పేదవాడికి వచ్చి ఇలాంటి వస్తుప్పుడు ముందు అది మానవతా దృక్పథం చూసి నిజమే గవర్నమెంట్ గ్రామకంఠం కట్టాడు, దాన్ని రెగ్యులేట్ చేయడానికి అవకాశం ఉందా, ఒక ఆర్మీ జవాను, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని ముందు ఆ లైన్ ఆలోచన చేసుకోవాలి. దాని అది వచ్చే గ్రామంలో ఎవరికైనా ఇబ్బంది వస్తుందా ఇది రెగ్యులేట్ చేయడం వల్ల, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందా, వస్తే అది అది తప్పది, ఎదుటివాడికి ఇబ్బంది పడకూడదు ఆలోచన చేయాలి. దానికి ఏదైనా రుసుము ఉంటే బాబు డబ్బు కట్టి నువ్వు దాన్ని రెగ్యులేట్ చేయి. ఎంతమందికి ఇస్తున్నావు ఇవ్వట్లేదు, మనం రెగ్యులేట్ చేయడం పోలీస్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. ఒక ఉగ్రవాది దగ్గరికి వెళ్ళినట్లు యాభై మంది పోలీసులు వెళ్ళి ఉదయం ఎనిమిది గంటలకి పడుకొని లేస్తేప్పటికి వెళ్తే మా కుటుంబం ఏమైపోవాలా? అలాంటి సంప్రదాయాలు మా గ్రామాల్లో లేవు ఎప్పుడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పది పదిహేను సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను, పదిహేను సంవత్సరాలు అధికారం లేకుండా ఉన్నాను, ముప్పై సంవత్సరాలు ఉన్నాను. అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు ఈ జిల్లా అధికారంలో ఉంది. అప్పుడు ఎప్పుడు చూడలేదు నేను. లేదు పదిహేను సంవత్సరాలు మీ అధికారంలో ఉన్నాను, ఎప్పుడు చూడలేదు ఇలాంటివి. ఇలాంటి కొత్త సంప్రదాయాలు ఏంటి?
అది నేను అడుగుతుంది. రెవెన్యూ వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు, కాదనలేదు. ఆ నోటీసులు దాకా ఇల్లు కూడా ఇచ్చారు కదా నోటీసు ఇవన్నీ ఇల్లుకైనా ఇల్లుకైనా అది దాన్ని దానివల్ల ఇంకోటికి నష్టం వస్తుందా? లేదు. అది ఏమైనా ఇవాళ నిన్న కట్టిన పచ్చిగా ఉన్నదా అని చూసుకోవాలి కదా. అది అది అడ్మినిస్ట్రేషన్ బాధ్యత కదా అది. ఎవరు చెప్తారు వాళ్ళకి వారికి ఇద్దరు బాధ్యత. అందుకే నేను ముందేం చెప్తున్నాను, రాజకీయాల్లో గెలిచిన వ్యక్తులు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత రాజకీయాలు పక్కన పెట్టుకుంటూ రాజకీయ పార్టీని కాపాడుకుని వద్దాన వద్దాన ఎవరు రాజకీయ పార్టీ వాళ్ళకి ఎక్కువ, కానీ మానవ దృక్పథం కూడా ఉండాలి. మూర్ఖత్వాలు, దౌర్జన్యాలు ఇవి కలకాలం పనిచేయవు. ఇది శాశ్వతం అనుకుంటే పొరపాటు. గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను, ఇవాళ ఐదు సంవత్సరాలు అధికారంలో లేను. అంతకుముందు ఐదు సంవత్సరాలు లేను, అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నాను. అప్ అండ్ డౌన్ రాత్రి పగలు వచ్చినట్టుగా వస్తుంటాయి. అందట్లో ఉన్నప్పుడు వచ్చి పెరబీపై కళ్ళు వచ్చి నెత్తిమీద పెట్టుకుని, లేనప్పుడు వచ్చి కింద చూస్తానంటే ఏంటిది? ఎప్పుడైనా జరిగిందే విజయనగరంలో? మీరు చెప్పండి. మీ అందరూ విలేకరులు ఇక్కడ ఉన్నారు కదా విజయనగరంలో, మీరు ఎక్కడెక్కడ పుట్టిన చాలా మంది ఇక్కడ ఉన్నారు కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఎప్పుడైనా ఇలాంటి సంఘటన ఇలాంటి సంఘటన మనం ఇంతమంది పోలీసులతో ఎక్కడ ఇన్సిడెంట్ జరిగింది చెప్పండి. చెప్పండి, నేను ఒప్పుకుంటాను సార్, మీరు ఉన్నప్పుడు అలాగే కదా దాన్ని చేయించారు కదా సార్ అని చెప్పండి. నేనే అంటలేదు, గత పదిహేను ఓ పదిహేను సంవత్సరాలు అధికారం లేనప్పుడు కూడా అప్పుడు కూడా జరగలేదే, అప్పుడు కూడా జరిగాను. ఇలాంటి కొత్త ఎందుకు వస్తున్నాయి? అందుకు చెప్తున్నాను, రాజకీయ నాయకులు ఏ విధంగా ఏమేమి చెప్పొచ్చు.